ఎమ్మెల్యే గారు నిన్నటి రోజు ఏదైతుందో యావర్ రోడ్డు విస్తరణ జరిగితేనే మళ్ళీ రాజకీయాల్లో కొనసాగుతా, యావర్ రోడ్డు విస్తరణ జరిగితేనే మళ్ళీ రాజకీయాల్లో కొనసాగుతా అంటే నాకు నిజంగా నాకు ఆశ్చర్యం కలుగుతుంది అంటున్నాను. అసలు యావర్ రోడ్డు విస్తరణ జాప్యానికి కారకులు ఎవరు అంటున్నాను. అసలు యావర్ రోడ్డు విస్తరణ జాప్యానికి మీరు కారణం కాదా? చేసేదంతా చేసేది అవుతున్నదో ఇలా చేస్తేనే బాగా చూడు అని అంటే ఏమనంటే నాకు అర్థం కాదు ఇది. వల్ల రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబట్టిది, రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబట్టి ఆ టర్మ్లో నేను ఎమ్మెల్యే గెలిచిన. నేను గెలవడంతో ఏదైతే అప్పుడు మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ పాలక మండలి ఉండే, మేము immediately we have initiated a road ఏదైతే ఉందో అరవై ఫీట్ల నుండి వంద ఫీట్లకు విస్తరణ చేయాలని చెప్పని మున్సిపల్ కౌన్సిల్ రెజల్యూషన్ దాన్ని డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ నివేదించడము, డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్ ఏదైతే ఉన్నదో దాని ప్రభుత్వ ఆమోదంతో పరిశీలింప చేయటం, అబ్జెక్షన్స్ కాల్ఫర్ చేయటం, అబ్జెక్షన్ కాల్ఫర్ చేయటం, నోటిఫికేషన్ ఇచ్చి, ప్రెస్ నోటిఫికేషన్ ఇచ్చి అబ్జెక్షన్ కాల్ఫర్ చేసి అప్పుడు ఏదైతున్నదో దాన్ని ఏదైతుందో whether to go for hundred feet or eighty feet, అది ఏ విధంగా అమలు చేస్తే బాగుంటుంది, అరవై ఫీట్లకే కొనసాగడమా, ఈ విధంగా ఏదైతుందో ప్రజాభిప్రాయాన్ని సేకరణ చేసిండ్రు. అప్పుడు అప్పుడు ప్రజాభిప్రాయం సేకరణ చేసిండ్రు. ప్రజాభిప్రాయ సేకరణ చేసి అల్టిమేట్లీ ఏదైతుందో it was in two thousand seventeen June two thousand సెవెంటీన్కి ఏదైతుందో డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్కి వెళ్ళి ప్రభుత్వానికి నివేదిక సమర్పించారు. ఇలా మున్సిపల్ రెజల్యూషన్తో పాటుగా ప్రజాభిప్రాయం కూడా వంద ఫీట్లకు విస్తరణ చేయాలని ఒక అభిప్రాయం వ్యక్తమైంది బై అండ్ లార్జ్. అది వంద ఫీట్ల విస్తరణ చేయాలి అనేటువంటి ఒక అభిప్రాయాన్ని ఏదైతుందో డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగే రాష్ట్ర ప్రభుత్వము municipal administration secretary to the government, అంటే రాష్ట్ర ప్రభుత్వం secretary to the municipal administration అని అంటే ఎవరు అంటే సంబంధిత మంత్రి అన్నట్టు.
సంబంధిత మంత్రికి June two thousand seventeen reach అవుతే one and half year one and half year దాన్ని తొక్కిపెట్టి దాన్ని తొక్కిపెట్టి ఎక్కడ వంద ఫీట్లు అప్పుడే ఆమోదం తెలిపినట్టయితే ఎక్కడ కాంగ్రెస్ పేరు వస్తుందో అనే భావనతో ఏదైతుందో దాన్ని తొక్కిపెట్టి ఎన్నికల్లో ఏదైతుందో దాన్ని ఒక అవకాశాన్ని తీసుకొని టూ థౌజండ్ ఎయిటీన్ డిసెంబర్లో ఎన్నికలు జరిగినాయి. అప్పుడు ఎమ్మెల్యే గారు సంజయ్ గారు ఎమ్మెల్యే గెలిచి వచ్చింది. Two thousand eighteen December I believe. వారు ఎమ్మెల్యే కలెక్టర్ గారికి ఉత్తర్వులు వచ్చినాయి వీళ్ళకు. వన్ ఇయర్ అవుతుంది సార్, వన్ మంత్ అవుతుంది వీళ్ళకి వచ్చి ఆ చర్యలు తీసుకోమని చెప్పని, సెట్ బ్యాక్ డీవియేషన్స్ ఏదైతే ఉన్నదో మొత్తం తొలగించమని చెప్పని కలెక్టర్ ఉత్తర్వులు వచ్చిందా. ఇవి తీస్తే ఎనభై ఫీట్లు అవుతుంది. ఇవి తెలుగు ఇది బాబు please. Twenty nine eleven twenty twenty five నాడు అడిషనల్ కలెక్టర్కి వెళ్ళి మన ఆర్డీఓ గారి ద్వారా కమిషన్కి వచ్చింది బాబు. ఇది తీస్తే కనీసము ఎనభై ఫీట్లు కనబడుతుంది కదనే. అవి నేను ఏమంటున్నా, మన వంద ఫీట్లు మన టార్గెట్, ఎనభై ఫీట్లు పైసా ఖర్చు కూడా ఎనభై ఫీట్లు కనబడుతుంది కానీ నువ్వు ఒక్కసారి ఆ మూల పెట్రోల్ పంప్ కొట్టి పారేస్తే వీళ్ళందరూ ఆడబడి వెనక ఊరానే వాడు కబ్జా పెట్టిన దొరికా నువ్వు పోవు, వాడు కొనసాగుతుంటుంది. సూర్యుడు ఏమనుకుంటాడు, నీ యొక్క వాడు మున్సిపల్ కబ్జా పెట్టాడు, వాడు దొరికి ఎవడు పోతున్నాడు, మా దొరికి ఎవడు వస్తారా? ఆ పేపర్ అట్లే రాస్తారు. ఈ చదువు చదువుతారు, చదువుడు చదువుడు ఏం ఫరక్ పడేది ఉండదు దాంట్లో. ఎంతమంది చదువుతారు ఈ కారణంగా? దేవుడు ఎమ్మెల్యే గారిని ఏదైతుందో సరే ఆల్ రైట్ నాయనా, మీరైనా నేనైనా మీరైనా నేనైనా ఏ మీరు కాంగ్రెస్ అంటున్నారు కదా, ఎవడో పాటు తెలుస్తలేదు, ఏం చెప్పాలి నాయా, ఏం చెప్పంటావు నన్ను? ఎవడో అందుకే నేను మా బాధ్యత తీసుకుంటున్నా సూరన్న. నేను కాంగ్రెస్ పార్టీ కాబట్టి బాధ్యతతో మాట్లాడుతున్నా, కాంగ్రెస్ పార్టీ కాబట్టి బాధ్యతతో మాట్లాడుతున్నా అంటున్నా నేను. కాంగ్రెస్ పార్టీ యొక్క సభ్యత్వం కలిగి ఉన్న కాబట్టే బా ఎంతో మేమందరం కాంగ్రెస్ వాళ్ళం, ఆ జెండా కప్పుకొని మాట్లాడుతున్నాం. కండువ లేక మాట్లాడుతున్నాం మేము, అందరూ కండువాలు కప్పుకొని కూర్చున్నాం మేము కాంగ్రెస్ వాళ్ళం కాబట్టి.
సరే, నిధులు వస్తుంటాయి ప్రభుత్వాలు కాబట్టి. ఎందుకంటే ఐడిఎస్ఎంటీల మధ్య నిధులు మన చొక్కారావు గారు ఎంపీ ఉంటే మీరైనా నేనైనా కాంగ్రెస్ పార్టీ అయినా మాది ఎమ్మెల్యే గారైనా, let be practical. నేనేమంటా ముందు ఏదైతుందో యావర్ రోడ్డే వీళ్ళ అనుమతులకు భిన్నంగా చేపట్టబడ్డ నిర్మాణాలు అక్రమ నిర్మాణాలు. అవి అనుమతులు లేకుండా నిర్మాణాలు చేపడ్డ బడ్డ అక్రమ నిర్మాణాలు అవి తొలగింపజేయడం అయితే మున్సిపల్కు హక్కు, అది మున్సిపల్ బాధ్యత, హక్కు ఒక బాధ్యత. ముందు ఆ పని చేయండి. దాంతో పాటు ఏదైతుందో ఇవాళ ఈ అదేంది పెట్రోల్ పంప్ లేదు ఎందుకంటే అని చెప్పని పెట్రోల్ పంప్కు ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఇచ్చి నాలుగు గుంటల పెట్రోల్ పంప్ ఏర్పాటు చేసి పదహారు గుంటలు ఆక్రమణ చేసింది కదండి. నాలుగు గుంటలలో ఏదైతుందో పెట్రోల్ పంప్ పెట్టిండ్రు, పదహారు గుంటలు ఆక్రమణ చేసిండ్రు. Survey number one thirty eight or something that is one thirty eight అయినా one thirty eight I believe. ఆ పదహారు గుంటల ఆక్రమణ ఏదైతున్నదో వారు బేస్ అయ్యే రిట్ అప్పీల్లో కూడా, ఇలా ఆక్రమణదారులు బేస్ అయ్యే రిట్ అప్పీల్ కూడా వాళ్ళ టైటిల్ అనేది ఇందులో ధృవీకరించబడలేదు. వాళ్ళ టైటిల్ ధృవీకరించబడలేదు కాబట్టి ఏదైతుందో వాళ్ళు ఏ విధమైన నిర్మాణాలు చేపట్టే అవకాశం లేదు. ఒకటి, టైటిల్ ఎప్పుడైతే ధృవీకరించబడలేదో దాన్ని తొలగింపజేసేటువంటి ఒక బాధ్యత వీళ్ళ మున్సిపాలిటీ మీద. Last resort is to go to court. దాని లాది కూడా మెన్షన్ చేసి last resort is to go to court. Court పోకుండా కూడా తొలగింపజేసే అవకాశం ఉన్నది. హైడ్రా అనేది ఉన్నది కదనే. What is what Hydraa is doing? ఆక్రమణలు ఏదైతుందో కోర్టు ఏదో ఆగుతారు ఇతరు ఇస్తున్నాయి కాబట్టి ఏదైతే కొట్టి పారేస్తారు తర్వాత ఏమన్నా కారా అని చెప్పని. At the best what they can do, they can go for damages. At the best what what anybody can do, one can go for damages. అంతవరకు ఏం లేదు కదా, ముందు కొట్టి పారే. ఆ జిల్లా కలెక్టర్ గారి పేరు వస్తుంది, ఎమ్మెల్యే గారి పేరు వస్తుంది, జిల్లా కలెక్టర్ పేరు వస్తుంది, ఎమ్మెల్యే గారి పేరు వస్తుంది. గా పని చేయవయా? చేతిలో పని చేయకుంటే ఏదైతున్నదో నేను అది చేయకుంటే కానీ ఎమ్మెల్యే ఉండను ఉండపోనీయాక. ఎవడు ఎమ్మెల్యే శాశ్వతమా? నువ్వు శాశ్వతం, నేను శాశ్వతమా? ఈ ప్రజాస్వామ్యంలో ఎవడు శాశ్వతం కాదు. ఈ ప్రజాస్వామ్యంలో ఎవడు శాశ్వతం కాదు. ప్రజలు కోరుకున్నోడే ప్రజా ప్రతినిధిగా కొనసాగుతాడు, ఎంపీగా కాబడతాడు. ప్రజలు కోరుకున్నోడే ప్రజాప్రతినిధి, అది ఏ హోదాలో కానీ చెప్పంటు నేను.
చేసే పాపాలన్నీ చేసేది అవుతున్నదో ఏదో అంటారు కదా, ఇక పాపాలు కడుక్కుంటున్నట్టు ఏదైతున్నదో ఇక నేను చేయకుండా మాత్రం ఇక దీని సంగతి నేను చూస్తా అంటే ఒరు ఇక పదేళ్ళు చేసే పాపం అవుతా చేసి ఇక జగత్తాల ప్రజల ఇవాళ మీరేమనంటే బిఫోర్ that నేను I made attempt, తీయండి ఆ రికార్డు తీయండి అంటున్నాను. I'm prepared for any discussion. Ninety four కంటే ముందు జగిత్యాల యాభై రోడ్ ఏముండే, ఇవాళ ఏముంది? Thank you. ఈ రెండు ఆస్పెక్ట్స్ మీద క్లారిటీ అండి.